ఎక్కడైనా ఎవరైనా ఈ మధ్యన ఈ సోషల్ మీడియాలో వచ్చేసిన తర్వాత పరిచయాలు అనేవి కొత్త కొత్త పరిచయాలు, వాడెవడో ముక్కు ముఖం తెలియదు, ఇక్కడ ఈ అమ్మాయి ఎవరో ఎవరికి తెలియదు, వాడికి తెలియదు. కానీ ఒక్కొక్కరు ట్రాప్ వేస్తే ఈ అమ్మాయి గురించి ముందే తెలుసుకుంటారు. కొంతమంది ఆకతాయిలు అనుకోకుండా వచ్చి పరిచయం అయిపోతూ ఉంటారు. వాళ్ళ చాలామంది ఎక్కడి వరకు డీప్కి వెళ్ళిపోయి ప్రేమించేసి పెళ్ళిళ్ళు కూడా చేసేసుకుంటున్నారు, అంతవరకు బాగానే ఉంది. కొంతమంది బెదిరించేసి అంట డబ్బులు గుంజుతున్నారు. అది ఎంతవరకు? ఇప్పుడు ఒక పెళ్ళైన మహిళ ఎవరో ఉన్నారు, ఎవరో పరిచయం అయ్యారు. ఆ పరిచయం ఎప్పుడు ఆగిపోవాలి ఒకవేళ? ఎందుకంటే పెళ్లి కాని అమ్మాయి అంటే వేరే విషయం. పెళ్ళైన మహిళకు వేరే వ్యక్తితో ఒక రాంగ్ కాల్ ద్వారానో సోషల్ మీడియాల ద్వారానో పరిచయం అయితే ఎక్కడి వరకు ఆగిపోవాలి? అది మహా అయితే వాళ్ళు డబ్బులు అడిగాడు, ఆ ఫ్రెండ్షిప్ అది మహా అయితే డబ్బులు అడిగితే ఏం చేయాలి? ఒక 1000 రూపాయలు అడిగినప్పుడు, ఒక 10,000 అడిగినప్పుడు భర్తతో చెప్పి ఇవ్వాలా, లేదు తన సొంత పాకెట్ మనీ ఇచ్చేయచ్చా? సరే ఇచ్చేసిందని అనుకుందాం. ఆ 10,000 ఎక్కడి వరకు వెళ్ళినప్పుడు ఆగాలి? ఒక లక్ష అయినప్పుడు ఆగాలి, లేదు ఒక 10 లక్షలు. ఓకే, ఈ డబ్బులు ట్రాన్సాక్షన్ జరిగి అది అంతటితో ఆపకుండా ఇంకెక్కడి వరకు వెళ్తుంది? అది వాళ్ళిద్దరూ కలుసుకునే వరకు, అది కూడా ఒక ప్రైవేట్ హోటల్లో కలుసుకునే వరకు, కలుసుకోవడమే కాదు వాళ్ళు కలుసుకున్నది వీడియోలు తీసుకోవడం వరకు, తీసుకున్న తర్వాత వాడు మళ్ళీ దాన్ని బెదిరించి ఇంకా డబ్బులు కొంచడం. ఇది ఎవరైనా నమ్మే ప్రక్రియనా? అంత అయిపోయింది, అబ్బాయి నాకేం తెలియదు, వాడు ఒత్తిడి చేశాడు నా మీద, నన్ను బలవంత పెట్టాడు, బలవంతంగా హోటల్ రూమ్ తీసుకెళ్ళాడు, బలవంతంగా వీడియోలు తీశాడు, అలా బలవంతంగా వీడియోలు తీసి వాటిని బెదిరించి నా దగ్గర 4 కోట్ల వరకు వసూలు చేశాడు, ఇంకా నా దగ్గర డబ్బులు లేవు. అప్పుడు భర్తకు చెప్పాం. అప్పుడు వరకు భర్తకు గుర్తురాలా. ఫస్ట్ 10,000 ఇచ్చినప్పుడే భర్తకు చెప్పుంటే, ఫస్ట్ 1000 రూపాయలు ఇచ్చినప్పుడే భర్తకు చెప్పుంటే వాడెవడో ఏంటో బయటికి లాగుండేవారు కదా. నిజంగా మరి ఇది ఎవరి కథ అని అనుకోవాలి? అవతల వాడు చెప్పిస్తున్న కదా, యువతల ఈమె చెబుతున్న కదా. ఇప్పుడు ఇదే ఒక వార్త చదివితే నాకు అదే అనిపించింది. ఇది కూడా విశాఖపట్నంలో రాంగ్ కాల్ వచ్చిందంట ఆవిడికి. రాంగ్ కాల్ వచ్చిన తర్వాత అలా కొన్ని రోజులుగా వాళ్ళిద్దరికి పరిచయం ఏర్పడంట 4 కోట్ల వరకు ఇచ్చేసిందంట వాడికి. 4 కోట్లు ఏకంగా, ఈ కోట్లు కాదు డబ్బులు, 4 కోట్ల వరకు ఇచ్చేసిందట. అంతేకాదు 800 గ్రాములు బంగారం కూడా ఇచ్చేసిందట. ఇంకా మిగిలిన నాకు తెలిసి ఆవిడ ఉండే ఇల్లు, పక్కిల్లు ఇవి మిగిలి ఉంటాయి, అవి కూడా ఇచ్చేస్తే వదిలిపోయేది, పేడ పోయేదేమో. ఇచ్చేసిందట. ఎందుకు ఇచ్చేసింది అంటే మళ్ళీ ఇక్కడ విశాఖపట్నం పోలీసులు దీనికి సంబంధించి ఆల్రెడీ నిందితుడిని పట్టుకున్నారు. మూడో పట్టణ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి చెందిన బి అక్షయ్ కుమార్ అట కోవిడ్ సమయంలో 2020లో పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన మహిళతో ఆమెకు 30 సంవత్సరాలట రాంగ్ కాల్ ద్వారా పరిచయం అయ్యాడట. ఆమెకు ఫోన్ చేయగా స్పందించలేదట. కొన్ని రోజులు ఎస్ఎంఎస్లు ఎంఎంఎస్లు పెట్టడం మొదలుపెట్టాడట. ఆమె వ్యక్తిగత విషయాలు కూడా తెలుసుకున్నాడట. తనతో స్నేహం చేయాలని ఒత్తిడి చేశాడట. ఆమెతో మాట్లాడకపోతే తన దగ్గర ఉన్న వాయిస్ రికార్డులన్నీ వినిపిస్తాను భర్తకని చెప్పి బెదిరించాడట. అప్పుడే చెప్పేస్తే అయిపోయేది కదా, నేను కోవిడ్ టైంలో పరిచయం అయ్యాడండి, ఇప్పుడు నన్ను బెదిరిస్తున్నాడు వాడు ఎవడో, వాడు అంత చూడండి అంటే అయిపోయేది కదా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అలా అన్నాడు అంటే బెదిరిపోయంట ఈవిడి.
విశాఖపట్నంలో ఒక షాపింగ్ మాల్కి రమ్మని అక్కడ 10 లక్షలు తెమ్మన్నాడంట. ఈవిడ 10 లక్షలు పట్టుకెళ్ళి ఇచ్చిందంట షాపింగ్ మాల్కి. అక్కడి నుంచి ఆ డబ్బులు తీసుకుని ఇద్దరు కారులో ప్రైవేట్ హోటల్కి వెళ్ళారట. ఎంత విచిత్రంగా ఉందో ఈ కథ. ప్రైవేట్ హోటల్కి వెళ్ళి అక్కడ ఆమెను లొంగ తీసుకున్నాడంట ఈయన. ఏ నేను హోటల్కి రానంటే ఏం చేస్తాడు? 10 లక్షలు ఇచ్చినప్పుడే భర్తను తీసుకెళ్ళి పట్టుకుని కాలర్ పట్టుకుని వాడిని తీసుకెళ్ళి లాకప్లో వేస్తే అయిపోయేది కదా. నా దగ్గర కాల్ రికార్డ్స్ అయ్యి ఉన్నాయి, నేనేదో మాట్లాడాను అప్పుడు పొరపాటునే మంచోడు అనుకుని మాట్లాడినంటే అక్కడితో అయిపోయేది కదా. 10 లక్షలు ఇచ్చిందంట, అక్కడి నుంచి కార్లో వెళ్ళిందంట. అక్కడ హోటల్లోకి వెళ్ళి లొంగ తీసుకున్నాడంట ఈయన. మరి ఇంకా ఇక్కడ ఎవరిని తప్పు పట్టాలో అర్థం కావట్లేదు. ఆ దృశ్యాలన్నీ మళ్ళీ రహస్యంగా చిత్రీకరించాడంట వాడు. అలాంటి వాడిని నమ్మి 10 లక్షలు ఇచ్చింది ఈవిడి. తర్వాత చివరికంట అలాగా అక్కడితో ఆగకుండా వరుసగా వసూలు చేసి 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 అంట 4 కోట్ల రూపాయలు వసూలు చేశాడట. 4 కోట్ల రూపాయలు వసూలు చేయడమే కాదు, 800 గ్రాముల బంగారం కూడా ఆవిడ దగ్గర వసూలు చేశాడట. ఇది అంతా అంటే ఈ వెర్షన్ ఎలా ఉంది అంటే, ఈ వెర్షన్ అంతా కంప్లీట్గా నా తప్పేమీ లేదు, నేను పెద్ద అమాయకురాల్ని, నా దగ్గర సొమ్ము అంతా వాడు కాజేశాడు అనేది. వాడు పెద్ద బోగ్గాడే అర్థమవుతుంది, వాడు ఇలా ట్రాప్లు వేసి వాడే అయి ఉంటాడు, అందుకే ఎంత ట్రాప్ వేశాడు. మరి ఈమె బుద్ధి ఏమైంది? ముందే చెప్పుంటే ఇంత దాకా వచ్చి ఉంటుంది కదా. ఇప్పుడు 4 కోట్లు ఇచ్చేసి 800 గ్రాముల బంగారం ఇచ్చేసి చివరికి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి, ఇప్పుడు పోలీసులు దాన్ని ట్రేస్ అవుట్ చేసి ఇప్పుడు వాడిని అరెస్ట్ చేసి, అంటే ఇలాంటివి అంటే వినడానికి కూడా ఒక రకంగా చాలా అసహ్యంగా చిరాగ్గా ఉన్న సమాజంలో ఏం జరుగుతోంది అనేది చాలామంది అర్థం చేసుకోవాలి. ఇళ్లల్లో ఏం జరుగుతుంది, ఈ సోషల్ మీడియాలో వచ్చాక, ఈ ఫోన్లు వచ్చాక ఏం జరుగుతోంది అనేది చాలామంది అర్థం చేసుకోవాలి, కళ్ళు తెరవాలి. ఈ వెర్షన్ ఒక సైడ్ వెర్షన్ బాగానే వినిపించారు, కానీ అసలు వెర్షన్ ఏంటనేది ప్రజలు అర్థం చేసుకోవాలి.